మమ్మీ వెళ్ళిపోతాం కదా మనం.
Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో అయితే అస్సలు అంటే అస్సలు మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు నా అంటే మేము సిక్స్త్ కానించి టెన్త్ వరకు చదువుకున్న ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అది కూడా గుజరాత్లోనండి. సో వాళ్ళు గుజరాత్లో ఉండడం, మేము గుజరాత్లో ఉండడం చాలా హ్యాపీగా ఉంది. కానీ వాళ్ళకి మాకు చాలా దూరం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము కలుద్దాం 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 అని చెప్పేసి అస్సలు కుదరలేదనమాట. సో ఈ విధంగా కలుస్తున్నాం అని చెప్పేసి ఒక చిన్న హ్యాపీనెస్ అయితే ఉన్నది. సో ఈరోజు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాము. అలాగే జాంపూర్ బీచ్కి కూడా వెళ్తున్నామండి. అంటే బర్డ్స్ దాన్ని ఏమంటారు, బర్డ్స్ పార్క్ అయితే ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి జాంపూరి బీచ్కి అయితే వెళ్తున్నాము. ఆ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంక మార్నింగే లెగిసాము, లెగిసి ఇంక రెడీ అయిపోయాము. సో ఇక పిల్లలు మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు. ఇంక నేను ఒకదాన్ని ఉన్నాను అనమాట. ఇంక నేను కూడా ఇక్కడ రెడీ అయిపోతున్నాను. మీకు వచ్చిన కాడి నుంచి రూమ్ అయితే చూపించలేదు కదండి, రూమ్ ఎలా ఉన్నది ఏంటన్నది కూడా అని. ఆ రూమ్ కూడా ఎలా ఉన్నది ఏంటన్నది కూడా ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంక ఈ రోజు అయితే ట్వెల్వ్కి రూమ్ వెకేట్ చేసేయాలన్నమాట. అయితే ట్వెల్వ్ కన్నా ముందే మేము నైన్ ఆ టైంకి అయితే ఇంకా రూమ్ నుంచి అయితే ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా లగేజ్ అంతా పట్టుకుని, ఎందుకంటే మేము ఇంకా జాంపూరి బీచ్కి వెళ్ళి అటు నుంచి అటే ఇంకా వెళ్ళిపోతాం అనమాట. మళ్ళీ రూమ్కి వచ్చి లగేజ్ పట్టుకుని ఎందుకు, ఇంకా కార్లో పెట్టేసుకున్నామంటే సరిపోద్దని చెప్పేసి మేము అనుకున్నాం అనమాట. సో అందుకే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయిపోతున్నాము. అలాగే లగేజ్ అంతా కూడా నేను ఇంకా స్నానాలు గట్రా అయిపోయినాయి కదా, ఇంకా అంతా ప్యాక్ చేసుకుంటున్నాము. ఇంక ఇదంతా ప్యాక్ చేసుకుని ఇంక కార్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంక మనం వెళ్ళి ప్లేస్లకి వెళ్ళి చూసేసి ఇంకా అటు నుంచి అటే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకా అలా ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్లీ రూమ్ అయితే ట్వెల్వ్కి ట్వెల్వ్కి అయితే ఇంకా వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. కానీ ఇంక మేము ఎర్లీగానే ఇచ్చేస్తున్నాము. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసాను. ఇంకా నేను కూడా ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను. ఇంకా వాచ్ ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇంక ఈ వాచ్ గట్రా పెట్టేసుకొని ఇంకైతే మేము స్టార్ట్ అవుతాము. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. నిన్నైతే కేక్ కటింగ్ చేసాం కదండి బీచ్లోని. పిల్లలు అయితే కేక్ ఉన్నదనమాట. అది కేక్ అయితే తిన్నారు ఇద్దరు కూర్చొని. సో ఇంకా బ్రష్ చేసినంటే ఇంక ఇద్దరికి ఆకలి వేసేసింది. ఇంక అందుకే వాళ్ళు అయితే కేక్ అయితే తిన్నారు. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా లగేజ్ కూడా ప్యాక్ చేసాను. సో అది ఇప్పుడైతే రూమ్ ఎలా ఉన్నది ఏంటన్నది చూపిస్తానండి. యాక్చువల్లీ మేము రూమ్ క్లీ క్లీనింగ్కి అయితే ఇచ్చామన్నమాట. ఆ క్లీనింగ్కి ఇచ్చిన తర్వాత నేను వీడియో అయితే షూట్ చేశాను. అది కూడా నైట్, నిన్న నైట్ అయితే వీడియో అయితే షూట్ చేశాను. అదైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. మేమైతే కృష్ణా హోటల్ అయితే తీసుకున్నామండి. సో ఇక్కడ ఏంటంటే మాకు సెకండ్ ఫ్లోర్లో అయితే ఇచ్చారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఖాళీ లేదు, కానీ దీనికి లిఫ్ట్ కూడా లేదనమాట. మెట్లు ఎక్కి రావాలి సెకండ్ ఫ్లోరు. మనకి డోర్ ఓపెన్ చేయగానే ఇంకోటి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. దీనికి ఫుల్ లైట్ ఏమీ లేదు. సో ఆ ఎల్ఈడి లైట్లే ఉన్నాయి. మామూలుగా వైట్ లైట్ ఉంటుంది కదా పెద్దది, అదేమీ లేదనమాట. ఓన్లీ ఎల్ఈడి లైట్ అయితే ఉన్నది. సో మనకి ఇలాగ మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే మనకి బాత్రూమ్ అయితే ఉంటుంది అనమాట. సో బాత్రూమ్ కానించి పక్కన ఇలా బెడ్రూమ్ అయితే ఉంటుంది, అంతేనమాట. ఇక్కడ బెడ్ ఒకటి ఇచ్చాడు, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చాడు, ఇంకా ఎక్స్ట్రా రెండు పరుపులు, ఇంకా ఒక పిల్లో కూడా ఇచ్చాడు, బెడ్షీట్ కూడా ఇచ్చాడు అనమాట. అంటే అది సరిపోతే ఎక్స్ట్రా పడుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి అలా అయితే ఇచ్చారు, కానీ మాకు బెడ్డే సరిపోయింది అనమాట. సో ఇక్కడైతే చిన్న డైనింగ్ టేబుల్ కింద అయితే ఇచ్చారు. అంటే ఏం కాదులేండి, చిన్న టేబుల్ ఇచ్చి ఆ పక్కన రెండు చైర్స్ అయితే ఇచ్చారు. ఈ పక్కన పెద్ద విండో అయితే వచ్చిందనమాట. పైన ఏసీ కూడా ఉంది. మనకి నాన్ ఏసీ కాబట్టి ఇంక ఏసీ అయితే ఆన్ చేయలేదనమాట. ఇలాగైతే ఉన్నదండి రూమ్ అయితేని. రూమ్ అంతా సూపర్ అని ఏం చెప్పను. మనకి ఇక్కడ తిరగడానికి వచ్చాం కాబట్టి ఇంకా అలా తిరిగి నైట్ పడుకోవడానికి కాబట్టి ఇదైతే సరిపోయిందని చెప్తాను. సో మొత్తం అయితే రూమ్ ఈ విధంగా అయితే ఉన్నది. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయాం కాబట్టి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్ళాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా రూమ్ అయితే ఇంకా కీ అయితే వాళ్ళకి ఇచ్చేయాలి కాబట్టి ఇంక ఇక్కడ కీ కూడా తీసేస్తున్నాను. ఇంక రూమ్ అయితే లాక్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఫైనల్గా మళ్ళీ ఇంకొకసారి అయితే మీకు రూమ్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడు ఎలా ఉన్నది, ఇప్పుడు మేమంతా రెడీ అయ్యి లేచి అంతా ఎలా గత్తర గత్తర చేసామో చూడండి. సో ఇంక ఫైనల్గా ఇంకా రూమ్ అయితే లాక్ చేశాను. ఇంకా బయట అయితే అంత ఈ విధంగా అయితే ఉన్నదండి. లిఫ్ట్ ఉంటే బాగున్ను, కానీ లిఫ్ట్ లేదనమాట. సో సెకండ్ ఫ్లోర్ వరకు ఎక్కువ దిగుతూ ఉన్నాము మేమైతేని. సో బయట అంతా ఈ విధంగా ఉన్నదండి. అయితే ఈ ట్రిప్లో మేము పెట్టిన ఒక మూడు వీడియోస్కి ఒక వీడియో అయితే బాగా వెళ్ళింది అనమాట. అంటే బాగా అంటే ఒక త్రీ హండ్రెడ్ అయితే వెళ్ళింది. మిగతా అయితే అస్సలు అంటే అస్సలు యూజ్ అయిపోలేదనమాట. నాకేమనిపిస్తుంది అంటే లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్ చేయడం బెటర్ ఏమని అనిపిస్తుంది. సో ఈ కానించి అయితే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అసలే అండి అసలు హండ్రెడ్ కూడా దాటలేదనమాట. ఒక్క వీడియో త్రీ హండ్రెడ్ అబోవ్ వెళ్ళింది తప్ప మిగతా అన్నీ హండ్రెడ్ లోపలనే ఉండిపోయినాయి. అసలు ఏంటో కూడా అర్థం కాలేదనమాట. ఇంక ఇంకోండి మేము తీసుకున్న హోటల్ అయితే ఇది. హోటల్ బయట అయితే ఈ విధంగా అయితే ఉన్నదనమాట. మేము యాక్చువల్లీ లాన్ కంటే తీసుకున్నాము. బయట కూడా ఇంకా
ఏంటి
ఫ్లాగ్ ఎగరేస్తున్నారు చూడండి, అది
చాలా బీచ్ పక్కన గట్రా ఉన్నాయి, కానీ మాకు అక్కడ దొరకలేదు.
ఫ్లాగ్ హోస్టింగ్
వెళ్దా
ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది అది.
రిపబ్లిక్ డే కదా అందుకని.
వెళ్దామా?
ఎక్కడికి?
అదే అక్కడికి. ఆ? జై హింద్.
మళ్ళీ సరస్వతి తెచ్చుకుంటున్నాను.
ఏది బాబా గారి?
మళ్ళీ సార్ ట్రైన్కి వస్తాం మన వీళ్ళు చూస్తున్నారు మళ్ళీ. నో నో రాదు నువ్వు.
ఏయ్ ఓయ్
నో నో వాటర్ సిట్ అంత వాటర్ కూర్చోండి.
వీరాజ్ వీరాజ్
నో స్విమ్మింగ్ రాదు.
ఎవరన్నా మీది? ఎవరు మీది? ఏంటి కూడా అన్నీ ఈవినింగ్ ఉంటాయి.
ఈ వీడియో వచ్చేసి రిపబ్లిక్ డే రోజున అనమాట. ఫ్లాగ్ హోస్టింగ్ అయితే జరుగుతుంది అక్కడ. సో ఇంకా తర్వాత అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చామండి. యాక్చువల్లీ మేమే కాకుండా ఇంకా కొన్ని తెలుగు మాటలు అయితే మీకు వినిపించే ఉండాలి. ఈ హోటల్ వచ్చేసి తెలుగు వాళ్ళది అనమాట. విజయవాడ అంటే వాళ్ళది. మాకు చాలామంది పరిచయం అయింది, విజయవాడ వాళ్ళు ఎక్కువ పరిచయం అవుతూ ఉన్నారు. విజయవాడ అంటే వీళ్ళది. సో ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారనమాట. హోటల్ అయితే రన్ చేస్తున్నారు, కానీ చాలా బాగా అవుతుందండి హోటల్ అయితేని. అయితే నాకు ఒక ఎప్పటి నుంచి అనుకుంటున్నాను నేను కూడా ఇలాగ ఇక్కడ దోశ బిజినెస్ పెట్టాలని చెప్పేసి. అంటే దోశ, ఇడ్లీ, మనకి వడ ఇవైతే ఎక్కువ మనకి సౌత్ ఇండియన్ ఫుడ్ అని చెప్పేసి బాగా తింటారనమాట వీళ్ళు ఇక్కడ. సో నేను అది అనుకుంటుంటే నాకు ఇంకా మా హస్బెండ్ ఏమంటున్నారంటే, నీకు ఆ టైమింగ్స్ గట్టా కుదరదు ఎందుకు అని చెప్పేసి అంటున్నారు. మా హస్బెండ్ అన్నది కూడా కరెక్టేనమాట. అంటే నాకు ఎప్పటి నుంచో బిజినెస్ చేస్తే బాగుంటుంది కదా, ఇలా దోశ ఇది హోటల్ కింద పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. కానీ టైమింగ్స్ అయితే అస్సలు కుదరదండి. నేను అసలు చెప్పాలంటే నైటు ఎయిట్ వరకు కూడా నేను తిరుగుతూనే ఉంటాను అనమాట. పిల్లల్ని తీసుకురావడం, ఒకరిని కరాటే క్లాస్కి, ఒకరిని డ్యాన్స్ క్లాస్కి, ఒకరిని ట్యూషన్కి, ఇలాగా నేను వాళ్ళతో పాటు నేను కూడా తిరుగుతూనే ఉంటాను. నాకు అలా టైం సరిపోతుంది అనమాట. ఇంక మధ్యలో ఇంక బిజినెస్ పెట్టడానికి ఇంక టైం ఎక్కడ ఉంటుంది నీకని చెప్పేసి మా హస్బెండ్ కూడా అంటూ ఉన్నారు. అది నిజమే అనిపించింది. కాకపోతే ఏదో మనంతట కూడా మనకి ఏదో ఒకటి సంపాదన ఉండాలి కదా అని చెప్పేసి ఒక చిన్న ఆశ, కోరిక, ఫీలింగ్ అనమాట.
ప్రాసెస్ పాడైపోతుంది. ఎందుకంటే అందరూ వస్తారు కదా, అందరూ ఒకరికి వస్తూనే వచ్చారంటే పాడైపోతుంది. అంత టచ్ చేయకుండా
ఎక్కడున్న పక్షులు పెరుగుతున్నాయి.
అంగో సౌండ్ వినిపిస్తున్నాయి కదా.
అయితే టిఫిన్ అయితే చాలా బాగుందండి. ఏమేమి తీసుకున్నామన్నది చూసారు కదా. తర్వాత బర్డ్స్ పార్క్ అయితే వచ్చాము. ఇంక ఇదైతే లోనికి అంటే నడిచి రావాలన్నమాట. కానీ అంత బర్డ్స్ ఏమి లేవండి, చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా లోనికి రాగానే ఇంకా ఇలా మెస్ అయితే ఉన్నదన్నమాట. అవన్నీ ఎగరకుండానే మెస్ అయితే కట్టేసి ఇలా డోర్ అయితే పెట్టారు లోపల రావడానికి.
ఏంటి?
దాని పేరు బోర్సలి.
బోసలి బోసలి
బోర్సలియా? బోసలి ఏంటివిరా?
బోసలి బోసలి కాదు, బోసలి నాన్న.
బోర్సలి
ఇదేంటి?
డాడీ అదే
మీకు పేర్లు పేరే పెట్టట్లేదమ్మా. లేదు
లోనికి వెళ్ళాం.
ఎక్కకూడదు.
నాన్న పేరేంటి?
దాని పేరు కాక ఎక్కలేదు మేడం.
ఇక్కడ నుంచి దారి ఉంది. కానీ ఇప్పుడు దట్టులు బయటకు వచ్చినాయి. దారి ఇలా వెళ్ళినప్పుడు కూడా మనం మన దారి మర్చిపోతామా?
మర్చిపో.
అన్నీ ఉన్నాయి ఎక్కువ.
చూడు నాగుతుంది. అని అది
ఇది ఎలా భయం ఉండదు అలానే
ఇలా చేతి చేయి కనిపిస్తుంది,
అనియా
పట్టుకోలేదు.
కడుతుంది అది. కితకితలాడుతున్నాడు, అది కడుతుంటే ట్రై చేస్తుందా? అది కడుతుంటే ట్రై చేస్తుంది.
నాలుగు నాలుగు తీస్తుంది, నాలుగు తీస్తుంది.
ఎక్కిరేస్తుందిరా వేరా, నువ్వు ఎక్కిరించి
అని అని ప్లీజ్ కూర్చున్నాను
ఒకసారి సార్నే.
అది చూడాలి ఎలా అవుతుంది.
అని నేను ఉంటాను ప్లీజ్.
రే చెయ్యి పక్కట్రా.
అమ్మ కలుగుతుంది చూస్తుంది, పెట్టయ్యమా చచ్చిపోతుంది.
చాలే. విన్ను నీ దగ్గరికి వచ్చి నువ్వు నచ్చావంట. విన్ను
అది చూడండి పళ్ళుతో అలా దిగుతుంది.
విన్ను నువ్వు నచ్చావంట. ఒకేసారి రెండు రెండు సిలుకలు వెళ్ళిన ఒకేసారి
చాలా ఆపే
ఎన్ని కడతారు నేను ఏళ్ళు తినేద్దే.
ఆపే.
అదిగో అది అక్కడ ఉన్నది.
ఇది ఎక్కడ చూడు, రెడ్ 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 ప్యారెట్ ఎలా ఉంది చూడు.
నేను వెళ్తా, నేను వెళ్తాను.
రే వెనక్కంటుండి విన్.
నేను కూడా వెళ్తాను.
ఎక్కకూడదు, ఆడుతున్నా.
ఏ వస్తున్నా మళ్ళీ
చూసారు కదండి, బర్డ్స్ అంటూ అంత ఏమీ లేవన్నమాట. ఇక్కడ ఒక చిన్న షాపింగ్ లా అయితే ఉన్నది. ఏంటంటే బర్డ్స్ మనకి టీ షర్ట్స్ మీద లేకపోతే బ్యాగ్స్ మీద అలా బర్డ్స్ స్టిక్కర్స్ అయితే వస్తాయి కదా, సో అలా అయితే అమ్ముతా ఉన్నారనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే మేము జాంపూర్ బీచ్కి అయితే వచ్చాము. ఇది బీచ్ పక్కన బర్డ్స్ అయితే ఉంటుంది. ఆ బర్డ్స్ అన్ని ఎగరకుండా ఉండడానికి పైన అంతా మెస్ కింద కట్టేసి ఒక్కొక్క రూముల కింద అయితే పెట్టారండి. అందులో నుంచి అయితే మనకి వెళ్ళాలన్నమాట. అవి ఎంత బాగా ఆడుతున్నాయి చూసారా విన్ను విరాస్ తోటిని, చాలా బాగున్నాయి. కానీ అంత ఎక్కువేమీ లేవు. మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాం కానీ అక్కడైతే అంత ఏమీ లేవన్నమాట. మేబీ ఇప్పుడు సీజన్ కాదేమో, అందుకే చాలా తక్కువ, అంటే ఉన్నాయే ఉన్నాయి ఎక్కువ. ఇంకా జాంపూర్ బీచ్లోనండి చూడండి, బీచ్లో వాటరే లేవు కానీ అందులో ఉండే గేమ్స్ మాత్రం చాలానే ఉన్నాయి. పారాషూట్ ఉంది, ఇంకా కార్ డ్రైవింగ్ ఉంది. తర్వాత ఏమో మనకి ఇది ఉంటుంది కదా గుర్రం, గుర్రంతో బండ్ల కింద చేసి పెట్టారనమాట. దానికి డెకరేషన్ చేశారు ఫుల్ గాని అవన్నీ ఉన్నాయి. దాంతోపాటు మనకి ఒంటి కూడా ఉన్నదండి. ఒంటితో కూడా ఒక రౌండ్ అయితే వేసి రావచ్చు అనమాట. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట, జాంపూర్ బీచ్లోనే ఉన్నాయి. సో ఇంక మేము ఏమీ వెళ్ళలేదు. చాలామంది వాటర్ ఉన్న దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. మట్టిలో నడుచుకుంటూ అంతా వెళ్తున్నారు. ఇంక మాకు టైం లేదనమాట. యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి అన్నాను కదా, అప్పటికి మా ఫ్రెండ్ చాలాసార్లు ఫోన్ చేసిందనమాట. మేము ఇంకా ఇక్కడే ఉన్నాము, ఇంక అందుకే ఇంకా ఏమి ఇంక చూడకుండా ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట. యాక్చువల్లీ అందులోకి వెళ్ళినా మట్టే మొత్తం బట్టలన్నీ పాడైపోతాయి, ఇంక అందుకే వెళ్ళలేదు. పిల్లలు కూడా ఏడ్చారనమాట లోపల గంట తీసుకెళ్ళమని. కాకపోతే ముందు రోజు ఎప్పుడైనా వచ్చుంటే మేబీ వెళ్దుమేమో. ఇంక ఇప్పుడు మేము మళ్ళీ స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇంక మళ్ళీ డ్రెస్సులు గట్టా పాడైపోతాయి కదా, మట్టి అడ్డిపోతాయి అని చెప్పేసి ఇంక మేము వెళ్ళలేదు. ఇంక పైన కూర్చుని అలా కాసేపు అయితే చూసాము. ఇంక తర్వాత అక్కడ అయితే మామిడికాయలు అయితే అమ్ముతున్నారండి. ఇంకా మామిడికాయలు అయితే తీసుకున్నాం అనమాట. ఈ ప్లేట్ వచ్చేసి యాభై రూపాయలు అంటే ఆ ప్లేటు. అందులో ఉన్నాయేమో బాగా సన్నంగా కోసి ఇస్తున్నారనమాట. అవి అంత పులుపు లేవు,
ఆ?
తగ్గలేదా?
అంత అంత తీపు లేవు, సమానంగా ఉన్నాయి.
ఏమైంది?
ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము.
నాన్న
ఇక రూట్ మిస్ అయ్యామని చెప్పేసి ఇంకా వాళ్ళ
ఓకే, అది ఇందాక చూపించింది కరెక్టే మనం వాటర్
ఏది?
హస్బెండ్ అయితే వచ్చారనమాట.
కానీ అక్కడ లొకేషన్ చూపించింది కదా.
ఇంకా వాళ్ళ హస్బెండ్ వస్తే ఇంకా ఆయన అయితే రూట్ చెప్పారు.
కార్ అక్కడ పార్క్ చేసాను.
ఇంకా ఆయన వెనకాలైతే ఇంకా మేము ఫాలో అయిపోయాము. ఎప్పుడు నుంచో అనుకుంటున్నామండి మేము, భరూచ్లో ఉన్న కానించి అనుకుంటున్నాము కలుద్దాం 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 అని చెప్పేసి. నేను మీరు మా ఇంటికి రండి అంటే మీరు బాబు మీరే రండి ఫస్ట్, మీరు పెద్దోళ్ళు కదా అంటున్నారు. మా ఇద్దరికి వయసు ఒకటేనండి, కాకపోతే నాకు పెళ్ళి ఫస్ట్ అయింది, తనకి తర్వాత అయ్యిందనమాట. తను ఇంకా చదువుకుంది. సో నాకు ఇంక టెన్త్లోనే చేశారు కాబట్టి ఫస్ట్ నాకు పెళ్ళి అయిపోయింది అనమాట. అయితే మీరు పెద్దోళ్ళు కదా, మీరు పెద్దోళ్ళు కదా, మీరే రండి మీరే రండి అంటానే ఉంది. కానీ మేము వెళ్ళలేదు, ఇంకా వాళ్ళు రాలేదు, మాకు వెళ్ళడానికి కుదరలేదు అనమాట. ఇంకా ఇది వచ్చే దారిలో అనమాట వీళ్ళ ఇల్లు అయితేని. మేము ఆడికి వెళ్ళాం కదా, సో అక్కడి నుంచి మాకు ఇటు నుంచే వెళ్ళాలి వీళ్ళ ఊరు నుంచే. సో వీళ్ళైతే సూరత్ దగ్గరలో అయితే ఉంటారండి. సో ఇంకా వీళ్ళింటికి వస్తామని చెప్పేసి ఫోన్ చేశాను. లక్కీకి ఇక్కడే ఉందన్నమాట. ఒక టెన్ డేస్ ముందే ఎప్పుడో వచ్చిందంట, అప్పుడు దాకా ఇంటి దగ్గరే ఉన్నదంటే అండి.
సో ఇంక సరేలే అని చెప్పేసి ఇంక వీళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో వాళ్ళ పిల్లలు ఇద్దరు అనమాట. సో చిన్న అమ్మాయి అయితే చాలా బాగా వచ్చింది, కానీ పెద్ద అమ్మాయి కొంచెం సిగ్గుపడతా ఉన్నది. సో మా ఫ్రెండ్ మా కోసం ఏమేమి చేసిందన్నది చూపిస్తున్నాను. పులిహోర చేసిందండి. పులిహోరతో పాటు బంగాళదుంప కర్రీ చేసిందనమాట. సో తర్వాత వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ చేసింది. తర్వాత చికెన్ కర్రీ కూడా చేసిందనమాట. కానీ ఇవి తిన్నప్పటికే చాలా ఫుల్ అయిపోయింది పొట్ట అయితేని. ఇంకా తినేసిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మాయి అయితే వచ్చిందనమాట. అప్పుడు దాకా రాలేదు. అప్పుడు వచ్చి ఇంకా నా చైన్తో అయితే ఆడుతూ ఉన్నది. నేను హాయ్ చెప్పంటే హాయ్ చెప్తా ఉన్నది. వాళ్ళ పెద్ద అమ్మాయి అయితే ఇంకా సిగ్గుపడతానే ఉన్నది, కానీ చిన్న అమ్మాయి మాత్రం బాగా వచ్చిందనమాట. సో ఇంకా వెళ్ళే దారిలోనే కదా కలిసి వద్దామని చెప్పేసి ఇంక మేమైతే అనుకున్నాము. యాక్చువల్లీ నాకు తెలీదు ఇటే ఇటే అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారనమాట. మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇటేపునే ఇటేపునే అని చెప్పేసి అన్నారు. అవునా, అయితే సరే అయితే వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి అంటే ఇంక మా హస్బెండ్ కూడా సరే అని చెప్పేసి తీసుకుని వచ్చారనమాట. నాకు తెలీదు, అంటే నాకు అంత తెలియదు కాబట్టి ఇక్కడ రూట్లు కట్టాను ఇంకా మా హస్బెండే చెప్పారు. సో ఎలాగైతేనో ఫైనల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకోండి తినేనమాట మా ఫ్రెండ్ అయితేని. సో తినది నాది ఒకే ఊరు అనమాట, జొన్నాడ. అయితే మేము ఇంటికాడ ఉన్నప్పుడు కలవచ్చు. ఒకవేళ నేనున్నాను అనుకోండి తను ఉండదు, తను ఉంటే నేను ఉండను అనమాట. ఎందుకంటే నేను పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడే వెళ్తాను. ఇంకా వాళ్ళ పిల్లలు ఇంకా స్కూల్లో జాయిన్ అవ్వలేదు కాబట్టి తను ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొస్తూ ఉంటుంది అనమాట. సో అలా నేను ఇంటికాడ ఉన్నప్పుడు తను ఉండదు, తను ఉన్నప్పుడు నేను ఉండను. ఒకవేళ ఇద్దరు ఉన్నా సరే వెళ్ళడానికి ఎవరొకరు తీసుకెళ్ళే వాళ్ళు ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఇంటికి మా ఇంటికి చాలా దూరం. సో ఊళ్ళో అని చెప్పేసి అంటామన్నమాట. సో ఆ ఊళ్ళో అయితే ఉంటారు వీళ్ళు. సో అలా అయితే కలవడానికి అయితే ఉండదండి. ఇంక ఈ రోజైతే ఫైనల్గా కలిసాను. కానీ అంత సోప్ ఏమీ లేమన్నమాట. ఎందుకంటే మళ్ళీ మేము చాలా దూరం వెళ్ళాలి కాబట్టి ఇంకా ఎక్కువ సేపు అయితే ఉండలేదు. ఇంకా భోజనం చేసి ఒక రెండు నిమిషాలు మాట్లాడి ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎల్లో కలర్ టీ షర్ట్ అయితే వేసుకుని ఉన్నారు కదండి, ఆయన అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితేని. సో చాలా బాగా మాట్లాడారండి. ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ఫ్రెండ్కి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉన్నదన్నమాట, గుజరాత్లో తెలుగు ఫ్యామిలీ అని చెప్పేసి ఉంటుంది. ప్రస్తుతానికి పిల్లలతో కుదరట్లేదని వీడియోస్ అయితే పెట్టట్లేదు, కానీ తొందరలోనే వీడియోస్ అయితే పెడుతుందండి. మీరు అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గుజరాత్లో తెలుగు ఫ్యామిలీ అని చెప్పేసి ఉంటుంది, తప్పకుండా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే మేము అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్లీ అంత ఎక్కువ సేపు ఏమి ఉండదన్నమాట. మేము భోజనం చేసాము, ఇంకంతే కాసేపు కూర్చున్నాం, మా ఫ్రెండ్ నేను మాట్లాడుకున్నాము, ఇంకంతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో వాళ్ళని కూడా రమ్మన్నాం మన ఇంటికి, వస్తే మాత్రం అప్పుడు ఒక రోజు ఉండి ఇలా అయితే రమ్మన్నాము. సో అప్పుడు ఎక్కువసేపు కూర్చుని మాట్లాడుకోవడానికి ఉంటుంది కదా, అందుకనమాట. టూ డేస్ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. దామాన్లో అన్ని తిరిగాము. లాస్ట్లో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట.
సో ఈ విధంగా మా జర్నీ అంటే మా ట్రిప్ అయితే బాగా జరిగిందండి. ఈ ట్రిప్లో మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నాకైతే ఫుల్గా హెడేక్ అనమాట, ఈ కారం కింద అయితే ఉన్నది. ఇంక అందుకే నేను వీడియో అయితే ఇంకేమి షూట్ చేయలేదనమాట. ఇంక ఇక్కడతో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైక్ బటన్ కూడా క్లిక్ చేయండి. హైక్ బటన్ క్లిక్ చేస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. Thank you for watching. Take care. Bye bye. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.